నమస్కారం, Singamtv కి స్వాగతం. ఎన్నికలు వచ్చి పడుతున్నాయి, ఇంక పెద్ద ఎక్కువ రోజులు టైం లేదు. ఇటు jaganmohanreddy లేకపోతే ఇటు చంద్రబాబు నాయకత్వంలోని సమస్తమైనటువంటి ప్రతిపక్షాల ఎవరినో ఒకరిని ఎంచుకోవాల్సినటువంటి సమయం వచ్చింది. ఇటువంటి సమయం వచ్చినప్పుడు వీళ్ళు అంటే ఈ పాలకులు, అటు jaganmohanreddy కావచ్చు, ఇటు చంద్రబాబు నాయకత్వంలోని అనేకానేకమైనటువంటి పార్టీలు నాయకులు కావచ్చు, వీళ్ళు గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఎలా వ్యవహరించారు, ఏ విధమైనటువంటి విధానాలను అనుసరించారు, వాళ్ళు ఎన్నికల ముందు చెప్పినటువంటి మాటలను ఎంతవరకు వాళ్ళు అమలు చేశారు అధికారంలోకి వచ్చిన తర్వాత అనేటువంటి అంశాలను ప్రాతిపదికగా తీసుకునే ఓటర్లు ఓటు వేయాలి, వేస్తారు. చంద్రబాబు నాయుడు అధికారంలో విద్య వైద్యం అనేటువంటివి ఎంత దారుణమైనటువంటి స్థితిలో ఉన్నాయి అనేటువంటివి, దాదాపుగా ప్రభుత్వ కళాశాలలు అనేటువంటివి, ప్రభుత్వ పాఠశాలలు అనేటువంటివి అసంఖ్యాకమైనటువంటి సంఖ్యలో మూతపడిపోయినటువంటి వైనం మనకు తెలుసు. విద్యను వ్యాపారంగా మరిచి దాన్ని కార్పొరేట్ వ్యాపారంగా మార్చి తల్లిదండ్రుల నుంచి లక్షలకు లక్షలు వసూలు చేసి కోట్లకు తెగబలిసినటువంటి నారాయణ చైతన్య కళాశాలల గురించి నేను ప్రత్యేకంగా చెప్పవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మొన్న 10వ తరగతి పరీక్షలు వచ్చినప్పుడు టీవీల ద్వారా వచ్చేటువంటి హోరు ఉంది కదా, వ్యాపార ప్రకటనల హోరు, విద్యా సంస్థల వ్యాపార ప్రకటనల హోరు ఉంది కదా, 1 1 1 2 2 2 3 3 3 4 4 4 అనేటువంటి హోరు మనకు వినపడలేదు. ఇప్పుడు ఒక్కడుగు ముందుకు వేసి ఒక చక్కని ఉదాహరణ చెప్తాను మీకు నేను. andhrapradesh లోని కాకినాడ జిల్లాలో జరిగినటువంటి ఈ సంఘటన, కాకినాడ జిల్లాలోని కొత్తపల్లి మండలంలో జరిగినటువంటి ఒక చిన్న సంఘటన. అక్కడ ఒక ఫ్లెక్సీ బ్యానర్ను చూడడం జరిగింది. ఆ ఫ్లెక్సీ బ్యానర్ యొక్క సారాంశం ఏంటంటే, ప్రభుత్వ జూనియర్ కళాశాలలు కార్పొరేట్ కళాశాలలను సవాలు చేస్తున్నాయి. అటు ఫలితాల విషయంలో కానీ, ఇతర సదుపాయాల విషయంలో కానీ, అసలు అన్ని రంగాల్లో కూడా ప్రభుత్వ జూనియర్ కళాశాలలు కార్పొరేట్ కాలేజీలతో పోటీ పడేటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించి కొన్ని వివరాలు చెప్తాను. jaganmohanreddy విద్యారంగానికి ఇస్తున్నటువంటి ప్రాధాన్యత అదే అసలైనటువంటి పెట్టుబడిగా, అంటే జాతికి మీద జరగవలసినటువంటి పెట్టుబడిగా భావించి ఇస్తున్నటువంటి ప్రాధాన్యం అనే దానికి ఇది ఒక చక్కని ఉదాహరణ మాత్రమే అవుతుంది. సో ఇప్పుడు నేను ఈ పక్కనే ఉన్నటువంటి ఈ ఫ్లెక్సీలో మీకు కనపడదు కదా చిన్న చిన్న ఫోన్లలో, అందుకని నేను దాన్ని మొత్తం చదివి వినిపిస్తాను, దాన్ని చూడండి ఒకసారి. ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల ఇంగ్లీష్ మీడియం, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్లస్ mulapeta, kothapalli mandal, కాకినాడ జిల్లా. ఎటువంటి ఫీజులు లేని ఉచిత ఇంటర్మీడియట్ విద్య. జిల్లా ప్రభుత్వ జూనియర్ కళాశాల ఫలితాలలో ప్రథమ స్థానం పొందిన కళాశాల. ఆడపిల్లల చదువు అవనికే వెలుగు అన్న లక్ష్యంతో, భారం లేని చదువు భవితకు భరోసా అన్న స్ఫూర్తితో అడ్మిషన్లు జరుగుతున్నాయి.
బాలికలకు మాత్రమే ప్రవేశం. మా కళాశాల ప్రత్యేకతలు ఏంటో మేము ఒక్కసారి ఇలా వివరిస్తాం. అనుభవజ్ఞులు, అంకిత భావం కలిగినటువంటి ఉపాధ్యాయ బృందం మా బలం. ఫీజులు లేని ఉచిత విద్య, వ్యక్తిగత శ్రద్ధతో కూడినటువంటి విద్యా బోధన, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, విలువలతో కూడినటువంటి విద్యా బోధన, ఐఎఫ్టీలతో కూడినటువంటి డిజిటల్ విద్యా బోధన, ల్యాబొరేటరీ సదుపాయం, ఉచిత పుస్తకాలు, ఉచిత అల్పాహారం, ఉచిత మధ్యాహ్న భోజనం, క్రమశిక్షణ, తగిన సంరక్షణ, రోజువారీ అసైన్మెంట్లు, వారాంతపు మాసాంతపు పరీక్షలు, క్రమం తప్పనటువంటి వైద్య పరీక్షలు, ఉచిత మందులు, ప్రతి నెల తల్లిదండ్రుల సమావేశం, ప్రభుత్వ పథకాలైనటువంటి అమ్మఒడి వంటివి వర్తించేటువంటి పరిస్థితి. విద్య ఇదిగో ఇలా ఉండాలి. బహుశా భారతదేశంలోని ఏ రాష్ట్రంలో కూడా, అంటే చాలా గొప్ప గొప్పలు చెప్పుకునేటువంటి బీసీ నాయకులుగా చెప్పుకునేటువంటి లేదా ఇంకా అనేక రకాలైనటువంటి క్లైమ్స్ చేసుకునేటువంటి ముఖ్యమంత్రులుగా ఉన్నటువంటి ఏ రాష్ట్రంలో, యావత్ భారతంలో ఎక్కడా కూడా ఈ విధమైనటువంటి విద్యా విధానం లేదు. ఇదే విద్యా విధానం కనుక మరి ఒక 10 సంవత్సరాల పాటు కనుక andhrapradesh కనుక అందుబాటులో ఉండేట్లయితే andhrapradesh తలరాతే మారిపోతుంది. jaganmohanreddy విద్యారంగానికి ఇస్తున్నటువంటి ప్రాధాన్యతకు ఇదొక నిదర్శనం. నమస్కారం.